Hi guys, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో చేయబోయే వీడియో ఏంటంటే, ఇది టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ వీడియో అండి. దీన్ని టర్నింగ్ టూల్ అంటారు. అదేనండి, మనం బ్లౌజెస్కి వెనకాల తాళ్ళు పెడతాం, అదే బొందులు పెడతాం కదా, వాటిని చాలా ఈజీగా రివర్స్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, మనం బొందు ఎలా కుడతామో అలాగైతే స్టిచ్ అనేది చేసేయండి. స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే దాన్ని కటింగ్ అయితే చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేస్తామంటే, ఈ టర్నింగ్ టూల్ వచ్చి నేను ఫిఫ్టీ రూపీస్కి అయితే తీసుకున్నానండి హోల్సేల్ షాప్లో. మీషోలో అయితే ఎక్కువగానే ఉంది. నెక్స్ట్ చూసారు కదా, నేను ఎలాగైతే క్లాత్ని ఎక్కిస్తున్నానో అలా ఎక్కించిన తర్వాత ఇక్కడ మనకి చూసారు కదా సూదిలాగైతే ఉంటుందండి. దానికి క్లాత్ని గుచ్చి ఇక్కడ మనం గొడుగు పట్టుకుంటే ఎలా సపోర్ట్ ఉంటుందో బాటంలో అలా ఉంటుందన్నమాట. దానికి క్లాత్ అనేది ఎక్కించి జస్ట్ రివర్స్ చేస్తే మనకి ఈజీగా రివర్స్ అయిపోతుందండి క్లాత్ అంతానే. దీన్ని చూసారు కదా నేను ఎలా లాగుతున్నానో, మీ వైపుకేమో టర్నింగ్ టూల్ లాక్కోవాలండి, రివర్స్లోకి క్లాత్ని లాగారంటే చాలా ఈజీగా మనకి క్లాత్ అనేది రివర్స్ అయిపోతుంది అనమాట. అంటే నేను తీసుకున్నది ఎక్కువ క్లాత్ అనమాట. ఎక్కువ క్లాత్ తీసుకున్నప్పుడు కూడా మీకు చూడండి ఎలా తీయాలన్నది కూడా చూపిస్తున్నాను. జస్ట్ ఇక్కడ మనం చివర్లో లూజ్ చేసుకుంటూ వస్తే చాలా ఈజీగా అయితే లూజ్గా రివర్స్ అయిపోతుందండి. చాలా ఈజీ ఉంటుంది అనమాట. ఇదేంటంటే టైలరింగ్ చేసేవాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ టూల్స్ వాడే కన్నా ఈ టూల్ అయితే చాలా ఈజీగా ఉందండి, చాలా సులభంగా అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.